ఏం చేస్తున్నావు?
ఆలుగడ్డ కుర్మా చేస్తున్నా దోశలకు.
దోశలకా? దోశ చేస్తున్నావు ఎలా?
అవును.
ఎప్పుడు కారం దోశలు అంటే బోర్ వస్తున్నాయనా?
ఆ. ఉమ్.
అయినా పిల్లలు సుస్తాయ్యారు, కొంచెం మంచిగా చేస్తే తింటారన్నా.
ఆ.
ఉడికించిన ఆలుగడ్డ.
ఉమ్.
దోశ పిండి రుబ్బి పెట్టినావా మరి?
ఉమ్. నైటే రుబ్బి పెట్టిన.
పిల్లలను మొహాలు కడుక్కోమనాలి అట్లయితే.
కొంచెం ఎండ వెళ్ళనా జర, వెదర్ కూల్గా ఉంది కదా.
కూల్గా ఉంది జర.
ఉమ్.
సిక్స్ థర్టీ అవుతుంది ఇప్పుడు, సెవెన్కి అట్లా లేపుతా పట్టు పిల్లల్ని.
అవును. వాటర్ కాగినాక లేపు.
ఏమైంది మంట రెడ్గా వస్తుంది? గ్యాస్ అయిపోకొచ్చిందా?
ఏం లేదు, మంట ఎందుకేమో రెడ్డిగా వస్తుంది.
అట్లే వస్తుందా?
ఉమ్.
మెత్త ఉడికిందా లేదా?
మెత్తనే ఉడికింది.
నేను కలపాలనా కలుపుకుంటా?
కలుపుతుంది.
పేస్ట్ లాగా అయింది కదా,
ఉమ్.
అంత కలుపుకోవాలా ఇక అది?
ఉమ్.
సూపర్ అనిపిస్తుంది.
ఇంకా దోశలు వేసుకొని అందులో వేసుకొని తినేస్తే అయిపోతుంది.
చట్నీ చేయాలి, పల్లి చట్నీ.
చట్నీ వేయలే, ఇప్పుడు చేయాలా?
చేయలే.
పల్లి చట్నీ మన ఇంట్లో వేసుకున్నది సూపర్ టేస్ట్ అనిపిస్తుంది తెలుసా. హోటల్లో తినడం కన్నా హోటల్లో తిన్నప్పుడు అంత టేస్ట్ ఉండదు ఎందుకో. మన ఇంట్లో నిజంగా చాలా టేస్ట్ అవుతుంది పల్లి చట్నీ. అమ్మనప్పుడు షాద్నగర్ హాస్పిటల్కి తీసుకుపోయినామా మనం సుస్తయినప్పుడు, ఆడ డవాకర్ పక్కన ఒక హోటల్ ఉంటుంది, అందులో కూడా చట్నీ మన ఇంట్లో ఎట్లా చేసుకుంటామో అట్లా ఉంటుంది చట్నీ, టేస్ట్గా ఉంటుంది.
అవును.
ఇక తర్వాత ఏడ దోశ తిన్నా అంత నచ్చలేదు నాకు చట్నీ. మన ఇంట్లో అయినంత మంచిగా అసలు కానే కాదు అసలు. అంటే క్వాలిటీ తగ్గిస్తారు అన్నట్టు హోటల్లో,
ఇంట్లో కొంచెం చూసి మంచిగా చేసుకుంటాం కదా.
మంచిగా వస్తుంది అన్న. సూపర్ అయింది. ఇంకా ఉడకాలా సరిపోతుందా?
ఈ సాకు.
ఘాటు వస్తుంది బాగా. పల్లీలు వేగినాక చట్నీ వేసుకోవాలన్నట్టు. కొన్ని వేగినాక కొన్ని తినడానికి మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ అనిపిస్తుంది.
సరే.
ఇంకా వేగలే.
ఇక్కడ స్పూన్ తీసుకో ఒకటి.
స్పూను కలపడానికి చిన్నది ఇవ్వాలా?
చిన్నది.
వేయించిన పల్లీలు తింటే మస్తు అనిపిస్తుంది. ఒక నిమిషం ఆగు, రెండు తీసుకుంటా.
వేగలే. ఇది చూస్తుండు బాబా, అవతల అన్నం పంపేస్తాం.
సరే చూస్తా పో, కలుపుతా పో నేనే. ఒక్కసారి చూస్తావా? ఇది బంద్ చేయాలా? బ్లాక్ బ్లాక్ అయికొచ్చినాయి. చాలా బ్లాక్ అయితే చట్నీ కూడా గలీజ్ అవుతుందేమో కదా.
ఏం చేస్తున్నావే?
మంట ఆఫ్ చేయొద్దా? అది వేడి తగులుతలే చేతులకు.
ఏం అసలు ఇక్కడ
ఏం కర్రీ చేస్తావు ఇప్పుడు?
వంకాయ.
వంకాయ కర్రీ.
మా కొత్త ఇంటికి దర్వాజాలు వచ్చినాయి.
దోశ నాకు ఆకలి అవుతుంది.
నీకే వేస్తున్నా.
తిన్నారా మీరు?
మేమందరం తిన్నాము. మంచిగా అయింది దోశ.
మంచిగా అయిందా? అయిపోకొచ్చిందా ఇక? అంటే నాకు మాత్రం మిగిలిందా ఎట్లా?
నీకు మాత్రమే మిగిలింది, మేమందరం తిన్నాము.
ఇంకొక దోశ వస్తుంది అంతే, పిండి అయిపోయింది. టేస్ట్ మంచిగా అనిపించిందా మీకు? ఆలు కుర్మా అవి వేస్తే
మంచిగా అనిపించింది. కానీ నీకు వారు సరిగా తినలేరు,
తినలేరా?
వాళ్ళకు నోరు టేస్ట్ లేవు.
జ్వరాలు ఉన్నాయి కదా, నోర్లు టేస్ట్ లేవు అన్నట్టుగా. బాగానే ఉంది ఇది.
ఈరోజు మంచిగా అయినాయి దోశలు.
ఇది వేయడం వలన ఆలు కుర్మా
పిండి అంతా అయిపోయింది.
దోశ పిండి మొత్తం అయిపోయింది అన్నట్టు. మంచిగా అయింది కాబట్టి తిన్నారు అందరు.
మంచిగా తిన్నారు.
చట్నీ లేకుండా కూడా తినొచ్చు అన్నట్టు ఇది ఉంటే కదా, టేస్ట్ ఉంటుంది అన్నట్టు కొద్దిగా.
ఒక ప్లేట్ తీసుకోవాలి.
దోశకా సూపర్ చట్నీ. చట్నీ అయ్యి నేను తింటుంటే నేను తింటుంటే ఇంకోటి ఏదో కానీ
పక్కకు. సరే.
ఇంకోటి వేసి తీసుకురా అవతలకి.
సరే. పెయింట్ వేసినాక మంచిగా అనిపిస్తున్నాయి.
మంచిగా అనిపిస్తుందా? అవి పెయింట్ అయినవి ఎట్లున్నాయి?
పెయింట్ అయినవి వైట్గా ఉన్నాయి.
వైట్గా ఉన్నాయి కదా. ఈ పెయింట్ వేసినాక కొంచెం ఎల్లో ఎల్లోగా మంచిగా అనిపిస్తుంది.
లుక్ అనిపిస్తుంది. అన్నిటికి ఇవే పెయింటా?
రెండింటికి ఈ కడపలు ఉన్నాయి కదా, కడపలు ఉన్నాయి రెండు ఉన్నాయి. అట్లా కడపలు లేనివి రెండు ఉన్నాయి. కడపలు ఉన్న రెండింటికి కలర్, ఆ కడపలు లేని రెండింటికి వైట్ కలర్, వైట్ పెయింట్ అయిపోయింది.
వైట్ కలర్ పెడతావా?
ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇంకో కడపను తీసుకోవాలి. నాకు ఒక్కనికి ఇబ్బంది అవుతుందని స్వప్న అయితే పెయింట్ వేస్తుంది ఇప్పుడు. నేను ఒక దర్వాజాకి వేసిన, స్వప్న అయితే ఇక ఇంకో దానికైతే పెయింట్ చేస్తుంది. అమ్మ కూర్చొని చూస్తుంది ఇక్కడ. ఇక్కడ విజయనేమో ఏదో ప్రయోగం చేస్తుంది. చాప కొనలు చినిగిపోతే దానికి బట్టతోటి కుడుతున్నావు విజయ్?
బట్ట పెట్టి కుడుతున్నా.
చినిగిపోయి దారాలు వెళ్ళినాయి. అట్లా వెళ్తే దానికి ఇటు సైడ్ కుట్టింది ఎట్లా కనిపిస్తుంది ఒకసారి చూపించు. ఇటు సైడ్ బాగానే ఉంది కదరా, మనం తీసుకున్నప్పుడు ఎట్లుంటుందో అట్లుంది కదా. ఇటు సైడ్ బాగుందా? ఇటు కొన సైడ్, ఇటు సైడ్ కూడా కత్తిరించినావు
అక్కడ గిట్ట పోయింది, అక్కడ గిట్ట కుట్టాలి. కట్ చేయలే ఇంకా.
అంటే ఇట్లా పోయినందుక, ఇట్లా దారాలు దారాలు అన్నీ లేచినందుకు దాన్ని మంచిగా చేస్తున్నావా?
మా తేజస్వి ఏమో ఇక్కడ ఆడుకుంటుంది. నాన్న వాటిపైన అట్లా కూర్చోవద్దు నాన్న, వంగిపోతాయి అవి.
లోపల ఇక్కడ తేజు.
తేజస్వి తేజస్వి కొత్తవి అమ్మా అవి, కొత్తవి పచ్చి కట్టెలతో చేసిరు అవి, బెండ్ అయితే నాన్న, సరేనా? చెల్లి ఏం చేస్తుంది?
పడుకుంది.
పండుకుందా? అన్న వాళ్ళు ఏం చేస్తారు మరి? నీకన్నా వరన్న ఏం చేస్తారు?
పండుసులు.
ఫోన్ చూస్తారా?
మంచిగా చెప్పాలి.
మీకు స్కూల్ ఎన్ని రోజులు హాలిడేస్ ఇచ్చిర్రు? ఎప్పటి వరకు హాలిడేస్ ఉన్నాయి?
మమ్మీకి తెలియదు.
ఇప్పుడు ఏం పండుగ ఇప్పుడు వచ్చేది?
దస్తా పండు.
దసరా పండుగనా? ఏం చేయాలి పండుగకి? ఏమేమి చేసుకోవాలి?
మురుకులు, ఇంకా
ఇంకా
బెల్లపాలు,
బెల్లప్పాలు, పూరీలు,
చీయలు,
చీయలు కూడానా? ఇంకా
ఇంకా గారెలు,
గారెలు చేసుకోవాలి. ఇంకా అమ్మా?
బగారా రైస్.
బగారా రైస్.
ఇంకా సరిపోతాయా? ఇంకేం కావాలి?
సరిపోతాయి.
చుట్టాలను పిలుచుకోవాలా మనమే తినాలా? చుట్టాలను పిలుచుకోవాలా మనమే తినాలా?
చుట్టాలని పిలుచుకోవాలి.
ఎవరెవరిని? ఏ చుట్టాలను పిలుచుకోవాలమ్మా?
మన ఊరు చుట్టాలని, మన ఊరు చుట్టాలని.
ఎవరు? మనూరు చుట్టాలా? ఎవరెవరు వాళ్ళు? ఏ చుట్టాలను పిలుచుకోవాలి? పేర్లు చెప్పాలా బయట?
అక్కలను పిలుచుకోవాలి.
అక్క
ఏ అక్కోళ్ళను?
ఇమ్రాన్ అక్కల దూసుకెళ్ళాలని
ఇంకా దుస్కాలలో నిమ్మలారు వాళ్ళని, ఇంకా
గోపురపురం.
గోపులపూర్ వాళ్ళని, ఇంకా
ఊర్లో అమ్మమ్మలు వద్దా?
అమ్మమ్మను వద్దారా ఊర్లో?
నా మామయ్య,
ఇన్ములార్ వాళ్ళు ఎవరు ఉంటారు? ఇన్ములార్ వాళ్ళ ఏ అక్కోళ్ళు ఉంటారు? పేరు చెప్పాలి.
యాదక్క,
యాదక్క.
ఇంకా యాదక్క వాళ్ళ ఇంట్లో ఎవరెవరు ఉంటారు? వాళ్ళ పేర్లు చెప్పు.
నిన్ను,
మిన్ను, లవణ పిన్ని, చెల్లెలు.
రాజుబావ,
రాజ్భవనా? ఇంకా ఇంకో బావ ఉన్నాడుగా,
మామ, చరణ్ బావ, రాజుబావ,
చరణ్ బావ లేడా? మరి చెప్పాలి కదా చరణ్ బావ రాజుబావ అని. ఇంకా అక్క ఉంటుందిగా ఇంకో అక్క, పప్పక్క.
మామ. పప్పక్క.
మరి పప్పక్క పేరు చెప్తలేవు?
అత్తగారింటికి.
అట్లనా? ఆమె అత్తగారి ఇంటికి పోయిందని ఆమె పేరు చెప్తలేవా?
వస్తుందో రాదో అనుకున్నాము.
సరే. అవునా?
నిన్న నిన్న వాయనేమో.
నిన్న పోయిందా?
ఏంటి నావి?
అక్కకు బాగానే జ్వరం వచ్చినట్టుంది కామా.
జ్వరం వచ్చిందంటేనే.
నైట్ ఫోన్ చేసిండమ్మా, నీకేం దవాఖాన కొరకు పోయినాం మేము. ఫోన్ చేసిండే నాయన, ఫోన్ ఎత్తలేడు, చిన్న ఎడబెట్టిండు ఫోను అంటే నేను చేసిండే. దవాఖానకు వచ్చినామక్క, ఇంటికి పోయినాక ఫోన్ చేస్తా కానీ అని చెప్తి. మళ్ళీ ఏకపోతే నేను మర్చిపోయినా.
నిన్న వదిలేస్తాను పిల్లను.
తోలేస్తాను నా పప్పిని.
చిన్నపిల్లలు పండినరంట, వాళ్ళకి జ్వరాలు వచ్చినాయంట.
ఆహా.
ఆ రాజుకు జ్వరం వచ్చిందంట, పాపి మగనికి.
పప్పి మోహన్కి ఆయనకు జ్వరం వచ్చిందంటున్నా. డ్రెస్ కింది కన్నానా?
నోట్లో పెట్టుకోవద్దు ఇక్కడ.
నోట్లో పెట్టుకోకూడదు అట్లా, గలీజ్ కనిపిస్తుంది. ఆడుకో.